హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి V neck blouse cutting easy మెథడ్లో ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ముందుగా వచ్చేసి మనం ఎప్పుడు కూడా పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే కానీ ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. మనకు back side front part side రెండు సైడ్లు కూడా వీ నెక్ రావాలి అంటే కూడా ఎలా కట్ చేయాలో నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ మామూలు బ్లౌజ్లకి ఎలా వేసుకుంటామో అలానే వేసేసుకోండి ఇలా. అలాగే ఓపెన్స్ రెండు ఆపోజిట్లో వేసుకోండి. ఇక్కడ మనకి కింద సైడ్ కొన్ని కొన్ని బ్లౌజెస్కి హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి ఆ హెచ్చు తగ్గులు దగ్గర కటింగ్ చేయడం కోసం జస్ట్ ఇట్లా ఒక పాదం మందం, ఇక్కడ ఒక పాదం మందం తీసుకొని మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇట్లా ఇది కటింగ్ చేసేసేయండి. ఓకేనా? మీకు కనిపించట్లేనట్టుంది, ఒక నిమిషం. ఇట్లా ఒక మార్కింగ్ చేసుకొని కట్ చేసేసేయండి. మరొక హాఫ్ ఇంచు కుట్టు కోసం అన్నట్టు. ఓకేనా? ఇట్లా కుట్టు కోసం ఒక కటింగ్లోకి కుట్టులోకి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ అనేది కొంచెం కరెక్ట్ మెజర్మెంట్స్ ఉన్నది తీసుకోండి మీరు. అయితే అంటే మామూలు ఆది బ్లౌజ్ తీసుకోండి. వీనిక్ ఎలా మనం మార్కింగ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఫస్ట్గా వచ్చేసి మనం బ్లౌజ్ పొడుగు తీసుకుందాం. ఇక్కడ నుండి కింద సైడ్ నుండి షోల్డర్ కరెక్ట్గా ఇలా పట్టేసుకొని ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలా అంటే మనము ఇక్కడ సైడ్ తీసుకోవాలి. ఇట్లా మనకి ఇక్కడ సైడ్ క్లోజ్గా ఉంది చూడండి, ఈ క్లోజ్ సైడ్ ఇలా పొడవు అనేది పట్టేసి ఈ పొడవు వైపు తీసుకోవాలి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి పావించు మార్కింగ్. ఓకేనండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనము సైడ్ జాయింటింగ్స్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకొని రెండు కుట్లు కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలి అంటే ఇవి రెండు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ దగ్గర తీసుకోవాలి. కింద సైడ్ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ డాట్స్ కోసం one inch marking. Side jointings దగ్గర ఎంత ఉంటే అంతైనా వేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ మీకు తక్కువగా అనిపిస్తే ఇంకొక హాఫ్ ఇంచు ఇటు పెంచి కూడా తీసుకోవచ్చు. ఓకేనండి. మనకి సరిపోతుంది. వన్ ఇంచ్ పైన ఎక్కువగానే ఉంది కాబట్టి సరిపోతుంది కాబట్టి అంత పెట్టాను, ఎందుకంటే మళ్ళీ మనకి ఇక్కడ షేప్ పట్టీలు రావాలి కాబట్టి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము కరెక్ట్గా మిడిల్లో చూసుకోండి, బ్యాక్ నెక్ ఇక్కడ నుండి ఇగో ఇక్కడ వరకు ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం పైకి, అలాగే చంక రౌండ్ చంక డౌన్ ఇక్కడ నుంచి చంక భాగం దగ్గర కుట్టు అనేది ఉంది కదా, ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఈ డాట్స్ కోసం స్ట్రేట్గా తీసుకొని మార్కింగ్ చేసుకోండి ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం. అట్లనే మనకు షోల్డర్ నెక్ ఎంత వచ్చింది ఇప్పుడు చూద్దాం. పావుదక్క మూడు ఇంచులు వచ్చింది, అంటే మనం మూడు ఇంచులు పెట్టుకుందాం కుట్టు కోసం కలుపుకొని. అంటే టోటల్గా ఇప్పుడు నేను ఐదు పావు పెట్టుకుంటున్నాను. అంటే మూడు ఇంచులు ఏమో మన కుట్టు షోల్డర్ కోసము, రెండు పావు ఏమో నెక్ కోసం. ఇక్కడ ఐదు పావుకి మార్కింగ్ చేసుకోండి. ఓకేనా?
ఓకే, ఐదు పావుకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇందులో మూడు ఇంచులకి మనం షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు రెండు పావేమో ఇక్కడ నెక్ వచ్చింది. మళ్ళీ కింద సైడ్ ఎంత తీసుకోవాలంటే రెండున్నర తీసుకుందాం. జస్ట్ ఒక పాయింట్ ఎక్కువగా పెంచుకుందాం అంతే. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఇట్లా క్రాస్గా వేసేసుకోండి. ఓకే, ఇలా మళ్ళీ చంక భాగం దగ్గర కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఎలా మనం చెప్పామో అలానే వేసేసుకోండి. ఇలా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది వీ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది. అలాగే ఇక్కడ మనం డాట్స్కి కరెక్ట్గా ఇలా పెట్టాం కదా, స్ట్రేట్గా చూసుకొని కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి ఇలా ఇక్కడ ఇలా. అలాగే ఇక్కడ సైడ్ జాయింటింగ్స్ దగ్గర కొంచెం క్రాస్గా జస్ట్ ఇలా సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడనేమో వన్ ఇంచ్ తీసుకోవాలా, చంక భాగం దగ్గర వన్ ఇంచ్ తీసుకోవచ్చు, కొంచెం ఒక టూ పాయింట్స్ ఎక్కువ కలిపి కూడా తీసుకోవచ్చు. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం వన్ ఇంచ్ తీసుకుంటున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. ఇలా కలిపేసేయండి. ఇలా మార్కింగ్ కరెక్ట్ వచ్చే వరకు మార్కింగ్ వేస్తూనే ఉండండి, ఎందుకంటే మనం దీనిపైన కట్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా వేసుకోండి ఇలా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము వీ నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇలా. ఓకేనా? ఇది back side V neck, front part side కూడా వీ నెక్ అనేది చూపిస్తాను నేను. ఓకేనండి? ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఓకే, ఇట్లా కరెక్ట్గా వచ్చేస్తే సరిపోతుంది. నేను ఇప్పుడు కటింగ్ చేసి కూడా చూపిస్తాను మీకు. ఇంకా మనం కరెక్ట్గా ముందు సైడ్ భాగంకి ఏమో మనం కొంచెం ఇట్లా షేప్ తీసుకుంటే ముందు సైడ్ కరెక్ట్గా వి అనేది కనిపిస్తుంది, కరెక్ట్గా బ్యాక్ సైడ్ కూడా వి లెక్క కనిపిస్తుంది అన్నట్టు. ఓకేనండి? ఇట్లా ఇంకా గీత వేసుకున్నాం కదా, ఇంకొంచెం ఇటుగా ఇట్లా జస్ట్ ఇట్లా పాదం మందం కంటే పాదం మందం దీనిపైన ఇలా వేస్తూ రండి. ఓకేనా? ఇప్పుడు ఒకసారి కట్ చేసి చూద్దాము. ఓకేనా?
ఇక్కడ నేను కింద సైడ్ కట్ చేయమని చెప్పినా కదా, ఇది కూడా కట్ చేసేసుకోవాలా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుంది తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. అలాగే ఇప్పుడు చూద్దాం మనము నెక్ డిజైన్ అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు కూడా కొంచెము ఇప్పుడు చాలా వరకు అయితే ట్రెండింగ్లో ఉంది వీ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది. ఫ్రంట్ పార్ట్ కూడా వీ నెక్కే పెట్టుకుంటున్నారు, అలాగే బ్యాక్ పార్ట్ కూడా వీ నెక్కే పెడుతున్నారు. చూడండి ఇలా. ఓకేనా. మనం ఏంటి అంటే దగ్గర నుండి కట్ చేసాం కాబట్టి ఇలా వచ్చింది. ఓకే, ఒకవేళ మనకి ఇంకా డీప్ అనేది ఎక్కువగా కావాలి అని అనుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే ఇంకా మనం ఇక్కడ డీప్ ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు, ఓకేనండి. ఎందుకంటే కొందరు డీప్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అట్లా మనకు ఒకవేళ డీప్ అనేది ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు ఇంకా మనం ఇలా కట్ చేసేసుకోవాలి. మనకు డీప్ అనేది తక్కువగా కావాలి అని అనుకున్నప్పుడు అలా కట్ చేసుకోవాలి. ఓకేనండి. మళ్ళీ మనం కుట్టినప్పుడు ఇంకొంచెం ఇటుగా జరుగుతుంది. చూడండి, పర్ఫెక్ట్గా బ్యాక్ సైడ్ వీ నెక్ అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చింది ఇక్కడ. ఓకేనండి, ఇలా ఉంటుంది. అలాగే front part V neck blouse అనేది ఎలా కట్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తానండి. దీనికి ఇప్పుడు డాట్స్ వచ్చేసి మనం ఇలా కరెక్ట్గా మిడిల్లో చూసుకొని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. చూడండి ఇలా, అంటే మనకు షోల్డర్కి మిడిల్లో చూసుకొని. రేపటి వీడియోలో మనకి ఫ్రంట్ పార్ట్ వీ నెక్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. అంటే మొత్తం ఒకే వీడియోలో అయితే మీకు కొంచెం అర్థం కాకపోవచ్చు, అందుకోసం అని చెప్పేసి. దీని పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా. ఇంకొంచెం మనకు కరెక్ట్గా సెట్ కావాలి, బ్యాక్ సైడ్ కొంచెం వేసినట్టుగా వస్తుంది అనుకున్నప్పుడు ఇలా జస్ట్ ఇక్కడ మనం డాట్స్ పెట్టుకున్నాక తర్వాతనే ఇక్కడ నుంచి ఇట్లా ఒక మార్కింగ్ అనేది చేసి కట్ చేయండి. ఇట్లా మనం కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఓకేనండి. అలాగే వీడియోస్ తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. Thank you for watching అండి.